అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. మరి ఈరోజు మనం విశాఖపట్నం సెంటర్లో జగదాంబ జంక్షన్ క్లాక్ టవర్ ఆపోజిట్లో రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ దగ్గర ఈరోజు ఈ యొక్క సమావేశం క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ అనే ఒక సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క బరియల్ గ్రౌండ్ అన్యక్రాంతం అయిపోయే పరిస్థితుల్లో భయంకర కార్యకలాపాల యొక్క బరియల్ గ్రౌండ్ అడ్డు పెట్టుకుని జరుగుతున్న తరుణంలో సిఎంసి బోర్డు వారు ఈ యొక్క బరియల్ గ్రౌండ్ ని కాపాడే దిశగా, శుభ్రపరిచే దిశగా మలమూత్ర విసర్జనలు జరుగుతూ అసంఘిక కార్యకలాపాలు అడ్డుకోవాలని ఈ యొక్క ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఈ యొక్క బరియల్ గ్రౌండ్ యొక్క శుద్ధీకరణకు, దీని యొక్క కాపుదలకు, లేదంటే దీన్ని మరలా ఉద్ధరింప చేయుటకు, దీన్ని శుభ్రం చేయుటకు కార్యక్రమాన్ని చేపట్టాలని సిఎంసి బోర్డు వారు ఏర్పాటు చేశారు. ఇందులో సిఎంసి బోర్డులో ముఖ్యంగా చైర్మన్ గారు ఉన్నారు. ఆయన ఒక దీని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఆయన రెండు మాటల్లో తెలియజేస్తారు. తదుపరి జేమ్స్ కుంపట్ల గారు, అలాగే మన ఆర్కేబి డానియల్ గారు, తదుపరి శ్యామానంద్ గారు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుచు మన మధ్యలో సుధాకర్ పాల్ గారు ఉన్నారు. వారు దీని గురించి తెలియజేస్తారు మనకి.
ఈ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ అన్యాక్రాంతం జరుగుతుందనే విషయం మాకు తెలిసింది. మేము చూస్తున్నాం, విశాఖపట్నంలో తిరుగుతున్నాం కాబట్టి ఈ గోడల మీద వేరే వేరే రాస్తున్నారు, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కనుక మేము ఒక శుద్ధీకరణ చేయాలని చెప్పి దీన్ని నీట్గా ఉంచాలా. ఇక్కడ మలవించడాలు ఇవన్నీ పోసేస్తున్నారు కాబట్టి అవన్నీ నీట్గా క్లీన్గా గ్రీనరీగా ఉంచాలా. లోపల కూడా వీలైతే కనుక మా పెద్దల సహకారంతో లోపల గ్రీనరీగా నీట్గా ఉంచి ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాం. మేము నీట్గా కనిపించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ మీడియా సమావేశమై మీ అందరం కలిపి చేద్దామని మేము అనుకున్నాం. తదుపరి ఇదంతా మన జేమ్స్ కుంపట్ల గారు మాట్లాడతారు.
కేవలం భద్రత, శాంతిని కాపాడటం కొరకే మేము ముందుకు వచ్చాం. వార్డెన్స్ కూడా యాజ్ ఏ OBCC వారు పెద్దలు మేము సంప్రదిస్తున్నాం. వారి అనుమతితో ఏం చేయాలని చెప్తే ఆ విషయాన్ని మేము చేయడానికి కాకపోతే మేము కూడా సేవ చేయడానికి మా క్రైస్తవ ఆస్తుల లేకపోతే పురావస్తు ఆధారాన్ని కాపాడుకోవడానికి మా వంతుగా మేము స్వచ్ఛందంగా ముందుకు వెళ్తాం. కనుక పెద్దలు నడిపింపు దీని మీద తీసుకుని ఇది ప్రారంభం మాత్రమే. వారితో సంప్రదిస్తాం, గవర్నమెంట్తో సంప్రదిస్తాం. వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా చేయడానికి మా వంతుగా మా కమిటీ వాళ్ళందరూ కూడా మా టైంను, డబ్బుని, టాలెంట్ని కూడా పెట్టి ఎలాగైనా ఇక్కడ వాల్యూస్ కాపాడి ఇక్కడ రాజకీయ ప్రకటనలు కానీ, వాణిజ్య ప్రకటనలు కానీ, అసంఘిక కార్యక్రమాలు కానీ, మలమూత్ర విసర్జనలు జరగకుండా, అలాగే జంగిల్ ఈ విధంగా డెవలప్ అవ్వకుండా బ్యూటిఫికేషన్ చేయాలని మేము ఆలోచిస్తున్నాం. ఈ విషయమే మేము ఈరోజు ఇక్కడ కూడడం జరిగింది తప్ప ఎవరిని వ్యతిరేకించింది, దూషించింది కాదు. మేము ఎవరికన్నా ఎక్కువగా గొప్పగా చేయలేం. వారితో కలిసి ముందుకెళ్ళాలని మేము ముందుకు వచ్చాం. ఈ విషయంలో ఇప్పుడు మా మధ్యన వైస్ ప్రెసిడెంట్ గారైన ఈశ్వర్ డానియల్ గారు, ఆర్కే మినిస్ట్రీస్ వారు ఈశ్వర్ డానియల్ గారు మాట్లాడతారు.
యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం లెజిటిమెంట్ బరియల్ గ్రౌండ్ జగదాంబ సెంటర్ దగ్గర ఒక మీడియా సమావేశం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోపల పవిత్రమైన సమాధులు ఉన్నాయి. వారు ఎంతో సేవ చేశారు దేవుని కొరకు. వాళ్ళు వైద్యము, విద్య ఎంతో విశాఖపట్నంలో వాళ్ళు సేవ చేశారు. అలాంటి పవిత్ర స్థలములో గోడల మీద వేరే నినాదాలు, అన్ని నినాదాలు రాయటం, ఏది పడితే ఇది మతపరమైన విషయం, సున్నితమైనది. చాలామంది బయట బ్యానర్లు కట్టడం, ఇక్కడే పార్కింగ్ పెట్టి యూరినల్స్ పోయటం, ఇది మేము చాలా తీవ్రంగా గాయపడ్డాం క్రైస్తవ సమాజం. కాబట్టి ఈ విషయమై దీని పవిత్రీకరణ, స్వచ్ఛంగా చెప్పాలంటే స్వచ్ఛ భారత్ చేయాలని క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ ఉద్దేశించింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది ప్రస్తావనగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళని పిలిచి సమావేశం చేశాం. ఇది ప్యూర్, స్పష్టంగా ఇది విసిసి వాళ్ళ సహకారంతో మేము చేస్తున్నాం. మేము దయచేసి పెద్దలు విశాల హృదయంతో అర్థం చేసుకొని విశాఖ సమాజంలో ఉన్న ఇలాంటి సమాధులు ఏవేవైతే ఇదివరకు మన పూర్వీకులు చేసిన, మన పితరులు చేసిన పవిత్రమైన స్థలాలు ఉన్నాయో అన్నీ కాపాడుకోవాలి. దేవుని నామాన్ని ఘనపరచాలి. మంచిది.
అలాగే మన మధ్యన సిఎంసి మరి సెక్రటరీ గారు ఉన్నారు. ఆయన జాయింట్ సెక్రటరీ గారు శ్యామానంద్ గారు మాట్లాడతారు ఈ విషయమై.
Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఉన్నటువంటి సిఎంసి సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు.
ప్రియులారా, bible లో ఒక మాట ఏంటంటే, మా పితరుల సమాధులు పట్టణము పాడైపోతే అది మాకు ఎంతో బాధను కలిగిస్తుంది అనేటువంటి మాట. అది ఎంత గొప్ప మాట. ఈ దినాన మా వెనకాతలు ఉన్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా మా క్రైస్తవ పితరులు వారి యొక్క సమాధులు ఉన్నటువంటి ప్రదేశం. అది ఎప్పుడైతే పాడైపోయిందో మాకు చాలా బాధ కలిగింది. క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్గా మేమందరం కలిసి దాని యొక్క శుద్ధీకరణ మరియు దాన్ని అదేవిధంగా మాకు క్లీనింగ్ చేయడానికి నడుము బిగించాం. అయ్యా, ఈ యొక్క కార్యక్రమంలో దేవుడు మా అందరికీ ఒక ఏకాత్మ ఏక మనసు ఇచ్చాడు. మా యొక్క క్రైస్తవ పెద్దల వారి యొక్క సపోర్ట్తో, వారి యొక్క అధికారంతో మేము ఇది నవీనీకరణ చేయాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే ఈ ప్రదేశం అంతా కూడా వివిధ రకాల అసాంఘిక కార్యకలాపాలకు అది నిలయంగా మారిపోయింది. అయితే ఆ పరిస్థితుల్ని మేము దాన్ని నవీనీకరించి ఈ ప్రాంతంలో ఇది ఒక పర్యాటక ప్రాంతంగా మా పితరుల సమాధులు ఉండేటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని మేము అది మాకు ఆశీర్వాదకరంగా చేసుకోవాలని మేము ఆశపడుతూ దీని యొక్క పరిశుద్ధీకరణ ప్రారంభించాము. ఈ విషయంలో అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలని మేము ఆశపడతా ఉన్నాం. ఖచ్చితంగా దీనిలో మేము పురోగతి సాధిస్తామని మేము నమ్ముతూ నా యొక్క నా మాట ముగిస్తున్నాను.
మన మధ్యలో ఉన్న మేరీ అక్క గారు, మేరీ భాస్కర్ అక్క గారు ఇప్పుడు సిఎంసి టీమ్ ని ఉద్దేశించి రెండు మాటలు చెప్పవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈ కార్యక్రమం అనేక మంది చేశారు, చేస్తున్నారు. సిఎంసి వారు ఈ సంస్థను స్థాపించి అనేక కార్యక్రమాలు ముందు చేశారు. ఇప్పుడు కూడా ఈ బరియల్ గ్రౌండ్, క్రైస్తవులకు బరియల్ గ్రౌండ్ లేదనే విషయం అనేక సార్లు మేము ప్రభుత్వానికి తెలియజేసాం, కలెక్టర్ వరకు వెళ్ళాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ ఉన్న బరియల్ గ్రౌండ్ కూడా అనవసర విషయాలకి, చెడు కార్యాలకు వాడుతున్నప్పుడు బాధ కలిగింది. కానీ కొంతమంది స్పందించలేనప్పటికీ సిఎంసి సంస్థ వారు, అందులో జేమ్స్ కుంపట్ల గారు, honey johnson గారు, తర్వాత డానియల్ గారు, తర్వాత సుధాకర్ పాల్ గారు, నెక్స్ట్ వెంకటాపురం ఆనంద్ ప్రేమానంద్ గారు, అనేక మంది పాస్టర్లు, అనేక మంది కార్యక్రమాన్ని ముందుండి నడిపించి దీన్ని ప్రభుత్వం వరకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నందుకు వారందరికీ మేము వందనాలు, దేవుని నామంలో వందనాలు చెల్లిస్తూ ఇంకా మీరు ముందుకెళ్ళి పని చేస్తారని ఆశపడుతూ దీని వెనకాతల మేము ఉండి కూడా దీన్ని కొనసాగించాలని మాట పడుతూ ఇంతటితో ఈ మాట.
Thank you అండి. మన మధ్యలో ఉన్న విజయదాస్ గారు రెండు మాటలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఎంసి టీం తరఫున చెప్పవలసింది కోరుచున్నారు.
అందరికీ మా ప్రత్యేక వందనాలు. సిఎంసి తరపు నుంచి నిన్న ఉదయకాల సమయంలో మేమందరం కూడా ఇలాగా నీట్ మెయింటెనెన్స్ సిమెంటరీ గ్రౌండ్ దగ్గర ఆ
ఈ యొక్క సెమిటరీ నిమిత్తమై ఒక అడుగు ముందుకు వెళ్ళాలని, మా యొక్క క్రైస్తవులకు క్షేమాభివృద్ధి కోసం, అలాగే ఈ యొక్క స్థలం నిమిత్తము ముందుకు అడుగు వెళ్ళాము ఎంతగానో ఆశతో ముందుకు వచ్చాము. ఇది ఎవరికి వ్యతిరేకత కాదు, కేవలం ఏంటంటే మా గృహాలు ఎంత నీట్గా పెట్టుకుంటాం అంతకన్నా పరిశుద్ధమైన స్థలం ఇది. ఈ యొక్క స్థలము మాకు ఎంతో ప్రాముఖ్యమైనది. మా యొక్క శరీరం ఇక్కడ ముగించిన తర్వాత తిరిగి దేవుని రాజ్యంలో చేరవలసిన చాలా ప్రాముఖ్యమైన సమయం ఆ యొక్క స్థలం అటువంటిది. అటువంటి స్థలమును మేము నీట్గా ఉంచాలి. నీట్గా ఉంచి దీని ద్వారా అనేక మంది కూడా దీవించబడారు. దానికంటే ముఖ్యంగా మా పితరులు ఎంతో మంది కూడా సమాధులు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళని ఉద్దేశించి కూడా వాళ్ళ యొక్క అన్నింటి విధాలు బట్టి, వాళ్ళు చేసిన ప్రయాసను బట్టి, క్రైస్తవుల పట్ల వాళ్ళు ఎంత పడిన ప్రయాసను బట్టి కూడా వాళ్ళు ఉద్దేశించి ఇదంతా నీట్గా ఉంచి దాన్ని చాలా మెయింటెనెన్స్ నీట్గా చేయాలని ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశంతో మేము అందరం ముందుకు వచ్చాము. దయచేసి దీన్ని గమనించండి. దీన్ని గమనించి మీరు అందరూ మాతో సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ రాబో దినంలో ఈ యొక్క గుడ్ ఫ్రైడే కల్లా ఇది ఒక మెయింటెనెన్స్ నీట్గా చేసి ఆ యొక్క గుడ్ ఫ్రైడే ఇచ్చే దినాన్న అనేక మంది క్రైస్తవులు వచ్చి ఈ యొక్క సమాధుల్లో దేవుని నామాన్ని ఆరాధిస్తారు, కనపరుస్తారు. కనుక దానికన్నా ముందుగానే మేము దీన్ని ఒక ఉన్నతమైన స్థలంగా దీన్ని మార్చాలని ఇష్టపడుతున్నాం. కనుక ఈ విషయమై మీరు అందరూ సహకరించండి. దయచేసి ఇక్కడ ఎవరు కూడా వేరే ఒక బ్యానర్స్ కానీ ఇది అపవిత్రత చేయవద్దు. ఇది చాలా పవిత్రమైనది. మా bible గ్రంథం చెప్పిన మాటల ప్రకారంగా మేము వెళ్తున్నాం కనుక మాకు సహకరించవచ్చని కోరుకున్నాము. ఇట్లు CMC organising secretary pastor Vijayadas.
మరి ఇప్పటిదాకా మీరు విన్నారు ఈ యొక్క మా ఆవేదన. వైజాగ్ ప్రాంతాల్లోని ముఖ్యంగా సెంటర్స్ లో ఉన్నటువంటి క్రైస్తవ ఆస్తులు అన్యక్రాంతం అయిపోతున్నాయి. వాటికి చాలా బాధగా ఉంది. ముఖ్యంగా సమాధి దొడ్లు పితరులు మా పూర్వీకులు ఎందరో శ్రమించి మరి క్రైస్తవ సమాజం కోసం ఈ యొక్క సమాధి దొడ్లు నిర్మిస్తే ఈ రోజు అన్యక్రాంతం అయిపోయి మరి రాజకీయ నాయకుల యొక్క పోస్టర్స్ వేసుకోవడానికి, లేదంటే మలమూత్ర విసర్జనల కోసం, అసాంఘిక కార్యకలాపాల కోసం ఈ యొక్క పవిత్ర స్థలాన్ని అపవిత్రం చేస్తూ ఉన్నప్పుడు సిఎంసి బోర్డు వారు స్పందించి పెద్దల ఆలోచన మేరకు మరి బాధతో వీటిని మరలా శుద్ధి చేసి పరిరక్షించి వాటన్నిటిని మరలా బాగు చేయడానికి, పునరుద్ధరింప చేయడానికి అందరూ కూడా పూనుకొని ఉన్నారు. కాబట్టి అందరూ దీని విషయమై ప్రార్థించండి. ఇలా క్రైస్తవ ఆస్తులు అన్యక్రాంతం అయిపోవడం చాలా బాధాకర విషయం. మరి ఈ విషయంలో అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన సమాధి దొడ్డుల్ని, క్రైస్తవ మరి ప్రాంగణాల్ని, లేదంటే క్రైస్తవ చర్చిల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇటు విధంగా ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి దేవాది దేవుడు సిటీ నడిబొడ్డులో ఈ యొక్క క్లాక్ టవర్ ఎదురుగా ఉన్నటువంటి సిటీ సెంటర్ లో హార్ట్ ఆఫ్ the సిటీలో ఒక భాగంగా ఉన్నటువంటి ఈ సమాధి దొడ్డిని అందరూ మరి దీన్ని అన్యక్రాంతం చేయాలని, వీటి మీద ఈ సమాధి దొడ్ల మీద బాధాకరమైన విషయం ఏంటంటే వీటి మీద మతోన్మాద మరి రాతలు కూడా రాయడం కూడా బాధాకరమైన విషయం. మరి నిన్నటి దినాన్ని వీటన్నిటిని కూడా శుభ్రం చేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టి మరి సున్నాలు వేసి మరి అలాగే బ్యానర్స్ పెద్ద పెద్ద కట్టి ఎవరు కూడా దీని మీద ఏ కార్యకలాపాలు, మలమూత్ర విసర్జన, అసంఘిక కార్యక్రమాలు, అలాగే ఫ్లెక్సీ బోర్డులు రాజకీయ నాయకులు పెట్టకూడదని మరి ప్రేమపూర్వకంగా తెలియజేసే బోర్డుని కూడా వేశాం. భవిష్యత్ కార్యాచరణ ఇంకా మంచి వాక్యాలు ఈ చుట్టుపక్కల ప్రాంగణంలో, ఈ యొక్క సమాధి దొడ్డి ప్రాంగణంలో మరి దేవుడి యొక్క వాక్యాలు రాయడానికి కూడా సిఎంసి టీం సిద్ధపడి ఉంది. ఇందు మూలంగా యావత్తు క్రైస్తవ్యం, విశాఖ క్రైస్తవ పెద్దలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీ అందరూ పోరాటం, మద్దతు, ప్రార్థన మా అందరికీ తెలియజేయాలని, అన్ని సంఘాలు కలిసికట్టుగా ముందుకు రావాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం సిఎంసి టీం తరఫున, సిఎంసి మరి కార్యవర్గం తరఫున తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.
Visakha నగరం జగదాంబ జంక్షన్ సమీపంలో ఉన్న డచ్చి సమాధుల పరిరక్షణ కోసం క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ ముందుకు వచ్చింది. కొంతకాలంగా ఈ రెజిమెంటల్ లైన్స్ సిమిట్రీని నిర్లక్ష్యంగా గురికావడంపై క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా అన్యమత ప్రకటనలకు కేరాఫ్ గా మారడం క్రైస్తవ సమాజానికి తీరని అవమానంగా భావిస్తున్న సభ్యులు డచ్ సమాధుల ప్రాంగణం వద్ద సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై ఉన్నత స్థాయిలో చర్చించారు. ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న అంశాలపై చర్చించినట్లుగా Christian minority council chairman Sudhakar, సభ్యులు జేమ్స్ తెలిపారు. ఇప్పటికే ఈ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని తెలియజేశారు.